Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుడు పరిశుద్ధపరచువాడు అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతిద్దాం. లేవీ కాండము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నేను విధించిన విధిని అపవిత్రపరిచి దాని పాప భారమును మోసుకొని దాని వలన చావకుండునట్లు ఈ విధిని ఆచరించవలెను. నేను వారిని పరిశుద్ధపరచు యెహోవాను. నేను వారిని పరిశుద్ధపరచు యెహోవాను. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత, పరిశుద్ధుడు అనే మాటని మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక వారాలుగా, అనేక నెలలుగా పరిశుద్ధత అనే అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇందులో మూడు చాప్టర్స్, మూడు అధ్యాయాలు, మూడు అంశాలని మనం పూర్తి చేసుకోగలిగాం. మొదటగా పరిశుద్ధత అనగా ఏంటి అనే మాటని కొన్ని వారాలుగా మనం జ్ఞాపకం చేశాం. రెండవదిగా దేవుడు ఎంత పరిశుద్ధుడు అనే మాటని అనేక వారాలు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. మూడోది దేవుడు ఎలాగు పరిశుద్ధుడు, ఏ కారణాల రీత్యా పరిశుద్ధుడు అనే మాటని ముప్పై ఐదు భాగాలుగా మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. నేడు మరొక భాగము, మరొక చాప్టర్, మరొక అధ్యాయములోకి వెళ్దాము. అదే దేవుడు పరిశుద్ధపరచువాడు. ఇది నాలుగో అంశం. మొదటిది పరిశుద్ధత అనగా ఏమి, రెండోది దేవుడు ఎంత పరిశుద్ధుడు, మూడోది దేవుడు ఎలాగు పరిశుద్ధుడు, నాలుగోది దేవుడు పరిశుద్ధపరచువాడు. కొన్ని వారాలు, ఎక్కువ వారాలు కాకపోయినా కొన్ని వారాలు, ఒక నాలుగైదు వారాలు దేవుడు ఏ విధంగా పరిశుద్ధపరిచేవాడో ఈ అంశం మీద నిలబడి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. మన దేవుడు పరిశుద్ధపరచువాడు, ఆయనకు ఆ శక్తి ఉంది. మనము ఇంటిని శుభ్రపరచుకోవచ్చు, మనం వస్త్రాలను పరిశుద్ధపరచుకో శుభ్రపరచుకోవచ్చు, మన వాహనాలు శుభ్రపరచుకోవచ్చు, ఇతర ఇతర వాటిని అన్ని శుభ్రపరచుకోవచ్చు. అది మానవ శక్తి. కానీ పరిశుద్ధపరచటం అనేది అది ఒక దైవ శక్తి.
ఈ లోకములో ఉండే వస్తువులు, వస్త్రాలు, వాహనాలు, ఇల్లు వగేరా వగేరా అన్నీ శుభ్రపరుచుకునే శక్తి మానవునికి ఉంది. కానీ ఒక మానవుణ్ణి పరిశుద్ధపరిచే శక్తి ఏ మానవుడికి లేదు. అది దైవ శక్తి, దైవత్వానికి సంబంధించి. ఈ లోకం మొత్తాన్ని మనం పరిశుద్ధపరచచ్చు, కానీ మానవుని శుద్ధపరచడం అనేది ఎవ్వరి వల్ల కాదు. అది ఒక్క దేవుడి వల్లే అవుతుంది. ఆ దేవుడు కూడా ఎవరై ఉండాలి? ఆయన కూడా పాపం చేసిన వాడై ఉంటే, ఇప్పుడు ఆయనే పాపం చేసి ఉంటే ఇంకొకళ్ళ పాపాలు ఏ విధంగా తీయగలడు? కాబట్టి మనం గతంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు ఎంత పరిశుద్ధుడో, ఆయన ఎలాగూ పరిశుద్ధుడు, అసలు పరిశుద్ధత అంటే ఏంటో మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. ఇక్కడ చదువుకున్న లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే, కాబట్టి నేను విధించిన విధిని అపవిత్రపరిచి దాని పాపభారమును మోసుకొని దాని వలన చావకుండునట్లు ఈ విధిని ఆచరించవలెను. అంటే దేవుడు ఆ అంశం మనం ముందుకు వెళ్తలేదు, కానీ మన అంశం పరిశుద్ధత అనే దగ్గర మీదే మనం ధ్యానం చేద్దాం. ఇరవై రెండో అధ్యాయంలో రాయబడిన అంశాలు మనము వెళితే ఆ అంశం మనం వెళ్ళి వేరేగా వెళ్ళిపోతాం. అంటే దేవుడు కొన్ని ఆజ్ఞలను, కట్టడలను, అంటే ఇప్పుడు క్రొత్త నిబంధన సంఘంలో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనకిచ్చిన వాక్యం ప్రకారం మనం జీవిస్తే, వాక్యానుసారంగా ఉంటే మనం అపవిత్రపరచబడం, వాక్యానుసారంగా ఉంటే మనం పాపములో చిక్కుకొనం, వాక్యానుసారంగా ఉంటే పాపం వల్ల మనం చావకుండా ఉంటాం. అదే ఇక్కడ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆనాడు దేవుడు కూడా మోషేతో సెలవిస్తూ ఇజ్రాయిల్ జనాంగం ఏ విధమైన ఆజ్ఞలను, కట్టడలను పాటించాలో వివరిస్తూ చెప్పిన మాట, నేను విధించిన విధిని అపవిత్రపరిచి దాని పాపభారమును మోసుకొని దాని వలన చావకుండునట్లు మీరు ఈ విధిని ఆచరించవలను, నేను వారిని పరిశుద్ధపరచు యెహోవాను. మన అంశము దేవుడు పరిశుద్ధపరచువాడు, ఆయన పరిశుద్ధపరచువాడు. నేను వారిని పరిశుద్ధపరచు, పరిశుద్ధపరచగలిగిన వాడు ఒక్కడే, ఆయనే పరిశుద్ధుడైన దేవుడు. అదే మాటని ఇక్కడ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, నేను పరిశుద్ధపరచు యెహోవాను. పదహారవ వచనంలో, అక్కడ కూడా పదహారవ వచనంలో చూస్తే నేను వాటిని పరిశుద్ధపరచు యెహోవాను. తొమ్మిదవ వచనంలో నేను వారిని పరిశుద్ధపరచు యెహోవాను, వారిని పరిశుద్ధపరచు యెహోవాను. పదహారవ వచనంలో వాటిని, వారు అనగా మనుషులను పరిశుద్ధపరిచే దేవుడు పరిశుద్ధుడు. పదహారవ వచనంలో వాటిని, వాటిని అనగా అక్కడ పైన ఉన్న ఆ అంశాల్లో ఉన్న వస్తువులు, సామాగ్రి గురించి ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడే ముప్పై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే నేను మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను.
లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనములో నేను పరిశుద్ధపరచు యెహోవాను. లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం పదహారవ వచనములో నేను పరిశుద్ధపరచు యెహోవాను. లేవీకాండం ఇరవై రెండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో నేను పరిశుద్ధపరచు యెహోవాను. మూడు ఒకే అధ్యాయంలో మూడు సార్లు నేను పరిశుద్ధపరచు యెహోవాను. మరి ఎలాగూ పరిశుద్ధపరిచాడు ఆయన అంటే మనకి అక్కడే లేవీకాండము పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మనందరికీ తెలిసిన వాక్య భాగం కూడా క్రొత్త నిబంధనలో మనం ఆ మాటనే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. క్రొత్త నిబంధన మాటలోకి వెళ్ళబోయే ముందు పాత నిబంధనలో మాటను చూద్దాం. లేవీకాండం పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఏడు మార్లు తన వ్రేలితో ఆ రక్తంలో కొంచెము దాని మీద ప్రోక్షించి దాన్ని పవిత్రపరిచి ఇజ్రాయెల్ అపవిత్రమును పోగొట్టి దాన్ని పరిశుద్ధ పరచవలెను. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము వలన పాపము తీసివేయుట అసాధ్యమనే మాటని హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం గమనించవచ్చు. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము వలన మరి పాపము పరిహరించబడదు, పరిశుద్ధపరచబడదు. కానీ ఒక పావన రక్తం, ఒక పుణ్య రక్తం, ఒక పరిశుద్ధ రక్తం, ఒక పావన రక్తం ఈ మనల్ని శుద్ధిపరచాలంటే ఎడ్ల రక్తము, మేకల రక్తము. ద హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకుంటే, ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదే గాని ఆ వస్తువుల నిజ స్వరూపం కలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులను వాటిని తెచ్చువారికి ఎన్నడూను సంపూర్ణ సిద్ధి కలుగజేయనేరవు. అలాగు చేయగలిగిన ఎడల సేవించువారు ఒక్కసారే శుద్ధపరచబడిన తర్వాత వారి మనస్సాక్షికి పాప జ్ఞప్తి ఇకను ఉండదు గనక వాటిని అర్పించుట మానుదురు కదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఆ బలులు అర్పించుట ద్వారా ఏటేటా పాపములు జ్ఞాపకము వచ్చుచున్నవి. ఎట్లయనగా ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపము తీసివేయుట అసాధ్యము. తొమ్మిదో వచనం నుంచి మనం చదువుకుంటే, ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రం చొప్పున అర్పింపబడుచున్నది. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. Jesus Christ యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడ్డాం. మన అంశము దేవుడు పరిశుద్ధపరచువాడు. ఆయన ఏ విధంగా పరిశుద్ధపరచువాడు అంటే ఏలయనగా ఎడ్ల యొక్క మేకల యొక్క పరిశుద్ధత కాదు, కానీ ఆయన ఒక్కసారి సిలువకు అర్పింపబడుట ద్వారా, తన ప్రాణమును అర్పించుట ద్వారా, తన అమూల్యమైన రక్తమును కార్చుట ద్వారా, మన పాప భారాన్ని ఆయన మీద వేసుకునుట ద్వారా, ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా మనకు రక్షణ భాగ్యం కలిగించటానికి, మన పాప భారాన్ని తీసివేయడానికి దేవుడే స్వయంగా ఈ లోకానికి వచ్చి కలువరి సిలువకు అప్పగింపబడి అర్పణగా యాగమయ్యి సిలువలో ఆయన మరణించి తిరిగి లేచిండు ద్వారా మనకు రావాల్సిన శిక్ష భారాన్ని ఆయన తీసివేసి ఆయన మనకు విమోచన దయచేశారు. ఆయన ఎవరినైతే ఆయన యందు మనం విశ్వసిస్తామో ఆయన కార్చిన అమూల్యమైన పరిశుద్ధమైన రక్తధారల్లో మన పాపములన్నీ కడిగివేసి మనల్ని పరిశుద్ధపరచగలిగిన వాడు. అదే మాటని మనం ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో చూస్తూ ఉన్నాం. Jesus Christ యొక్క శరీరము ఒక్కసారే అర్పింపబడుట చేత, ఇందాకడేమో అలాంటి బలులు ఇస్తే ఏటేటా, ఎలయనగా ఎడ్ల యొక్క మేకల యొక్క బలులు ఏటేటా జ్ఞాపకం వస్తున్నాయి, కానీ ఇక్కడ ఒక్కసారి Jesus Christ వారు అర్పింపబడుట ద్వారా మనము పరిశుద్ధపరచబడ్డాం. లేఖన భాగములు ఎంత స్పష్టంగా మనము ఏ విధంగా పరిశుద్ధపరచబడ్డాం, ఈ లోకంలో మానవుడు అయిన ఏ విధంగా పరిశుద్ధపరచబడగలరు? లేదంటే ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, మనం ఏ విధంగా పరిశుద్ధపరచబడ్డామంటే Jesus Christ వారు ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ అర్పణను బట్టి మనం పరిశుద్ధపరచబడ్డాం. పదకొండవ వచనం, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలుల్నే మాటి మాటికి అర్పించుచూ ఉండెను. ఈయనైతే అంటే Jesus Christ వారైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉండెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు దాన్ని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. అప్పటి నుండి ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలం ఒక్కసారి నిలుచు బలి అర్పించాడు. కాబట్టి యేసు ప్రభు వారు సిలువకు అర్పించబడట ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. మనం కూడా ఒకప్పుడు రక్షింపబడని స్థితిలో ఉన్నాం. ఆయన కలువరి సిలువ, ఆ త్యాగం, ఆయన చేసిన కార్యములు మన హృదయాలు వాక్యంతో సంధించినప్పుడు, మనం పాపములు ఒప్పుకున్నప్పుడు, ఆయన కార్చిన అమూల్యమైన పరిశుద్ధ రక్తములో మన పాపములన్నీ కడిగివేసి శుద్ధీకరించి పరిశుద్ధపరచబడిన విధానాన్ని బట్టి ఆయన బిడ్డలుగా మనం తీర్చబడ్డాం, పరిశుద్ధులంగా అయ్యాం. కాబట్టి మనల్ని పరిశుద్ధపరిచిన వాడు పరిశుద్ధ దేవుడు. కాబట్టి దేవుడు పరిశుద్ధపరిచేవాడు. మనల్ని పరిశుద్ధపరిచిన విధానాన్ని బట్టి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడైన దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, నీకు స్తోత్రం వందనములైనా. పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని లేవీకాండంలో మీరు మాకు జ్ఞాపకం చేశారు. హెబ్రీయులకు పత్రికలో ఒక్కసారే మీరు అర్పింపబడుట ద్వారా మేము పరిశుద్ధపరచబడ్డాం. అట్టి కార్యమును అట్టి స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.